రోజులు గడిచిపోయింది. శ్రీశైలం లెఫ్ట్ బ్యాక్ కెనాల్ సొరంగంలో చిక్కుకున్న ఎనిమిది మంది జాడ ఇంకా తెలియలేదు. వారిని సజీవంగా సజీవంగా లేదా నిర్జీవంగా గుర్తించే పనిలో ఎలాంటి పురోగతి లేదు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు చెందిన నిపుణులు, అలాగే ప్రైవేట్ సంస్థలకు చెందిన సాంకేతిక సిబ్బంది ఐదు రోజులుగా SLBC Tunnel దగ్గరే సహాయ చర్యలను నిర్వహిస్తున్నారు. టన్నెల్లో పైకప్పు కూలిన చివరి వంద మీటర్లు పెను సవాల్గా విసురుతోంది. నీటిలో కొంత దూరం వెళ్ళినప్పటికీ చివరి వంద మీటర్లు బురదే బురద. ఆ బురదను దాటి కొంచెం ముందుకు వెళ్ళినప్పటికీ చివరి నలభై మీటర్లు పేరుకున్న బురద మరింత క్లిష్టంగా ఉంది. ఈ ప్రాంతంలోనే కార్మికులు చిక్కుకొని ఉండొచ్చని అనుమానిస్తున్నారు.
मुन्ना इससे आगे नहीं बिल्कुल भी। चलो चलो बाहर चलो, बिल्कुल कम ऑन। बिल्कुल इतने इतनी ऐसी जगह आ गई है कि बिल्कुल बहुत बड़ा रुकना एक मिनट भारी पड़ रहा है यहाँ पे।
ఇప్పటి వరకు చేపట్టిన అన్ని సహాయక చర్యలు సరైన ఫలితాలను ఇవ్వకపోవడంతో ఇప్పుడు ఆపరేషన్ మార్కోస్ మొదలైంది. ఆపరేషన్ మార్కోస్లో నిష్ణాతులైన మెరైన్ కమాండోస్ ఫోర్స్ ఉంది. వీరికి బార్డర్ రోడ్డు ఆర్గనైజేషన్ బీఆర్ఓ సాయం చేస్తుంది. ఈ రెండు విభాగాలకు క్లిష్ట పరిస్థితుల్లో ఆపరేషన్లు నిర్వహించే అనుభవం ఉంది. అందుకే ఈ మార్కోస్ ప్రయత్నాలు ఫలిస్తాయని ఆశిస్తున్నారు. ఇదే సమయంలో టన్నెల్ దగ్గర మంత్రులు ఉత్తమ్, కోమటిరెడ్డి ఉన్నతాధికారులతో కలిసి పరిస్థితిని సమీక్షిస్తున్నారు. ఈ ఐదు రోజుల ఆపరేషన్లో కన్వేయర్ బెల్ట్ దెబ్బతినడంతో దాన్ని పునరుద్ధరించే పనిలో ఉన్నారు. కన్వేయర్ బెల్ట్ ఉపయోగంలోకి వస్తే లోపల బురదను బెల్ట్ ద్వారా బయటకు పంపే వీలు చిక్కుతుంది. అదే సమయంలో పైకప్పు కూలిన టైంలో చిక్కుపోయిన భారీ యంత్రాలను కట్టర్లతో కట్ చేసి సహాయక చర్యలను మరింత ముందుకు తీసుకువెళ్లే ప్లాన్లో మార్కోస్ ఉంది. ఐదు రోజులు గడిచిపోయింది. శ్రీశైలం లెఫ్ట్ బ్యాంక్ కెనాల్ సొరంగంలో చిక్కుకున్న ఎనిమిది మంది జాడ ఇంకా తెలియలేదు. వారిని సజీవంగా లేదా నిర్జీవంగా గుర్తించే పనిలో ఎలాంటి పురోగతి లేదు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు చెందిన నిపుణులు, అలాగే ప్రైవేట్ సంస్థలకు చెందిన సాంకేతిక సిబ్బంది ఐదు రోజులుగా SLBC Tunnel దగ్గరే సహాయక చర్యలను నిర్వహిస్తున్నారు. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ ఎస్ఎల్బీసీ నుండి మా ప్రతినిధి ఏవై స్వామి అందిస్తారు. స్వామి, ప్రస్తుతం అక్కడ అప్డేట్స్ ఏంటి?
Varalakshmi, S L B C tunnel వద్ద ఆపరేషన్ మార్కోస్ కొనసాగుతూ ఉంది. ప్రధానంగా ఈ టన్నెల్ చిక్కుపోయినటువంటి ఎనిమిది మందిని రక్షించడం కోసం అన్ని రకాల విభాగాలు, రెస్క్యూ టీమ్స్ అన్ని కూడా ఆపరేషన్ మార్కోస్ని కొనసాగిస్తూ ఉన్నారు. ఇందుకు దీనికి సంబంధించి ఒకవైపు ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్, మరోవైపు ఆ నేవీకి సంబంధించిన మెరైన్ సిబ్బంది, ఇటు ఆర్మీకి సంబంధించినటువంటి రెస్క్యూ ఆపరేషన్ సిబ్బంది అంతా కూడా ఇందులో పాల్గొంటూ ఉన్నారు. గతంలో ఉత్తరకాశీ ప్రమాదంలో రిస్క్యూ చేసినటువంటి ర్యాట్ హోల్ మ్యాన్ సిబ్బంది అంతా కూడా ఇందులో పాల్గొంటూ ఉన్నారు. ఎస్ఎల్బీసీ టన్నల్లో సంబంధించి నిన్న సాయంత్రం వరకు కూడా ఆపరేషన్ కొనసాగింది. లోపల దాదాపు జీరో మైల్ వరకు కూడా వారు వెళ్ళి ఆ పరిస్థితిని సమీక్షించారు. ఒకవైపు లోపల పెద్ద ఎత్తున కూడా మడ్డు పేరుకుపోయి ఉండడం, అందులో కాలు కాలు పెడితే అందులో వ్యక్తులు పూడుకుపోయే పరిస్థితి ఉండడంతో కూడా లోపలికి వెళ్ళినటువంటి రెస్క్యూ సిబ్బంది అంతా కూడా అతి జాగ్రత్తగా రోప్ స్థాయంతో లోపలికి వెళ్ళారు. ఒకవైపు టీబీఎం ఆ మిషన్ దాటి వెళ్ళి కూడా ఒకవైపు విజిల్స్ వేసి, లైట్స్ వేసి లోపల ఉన్నటువంటి లోపల చిక్కుపోయినటువంటి సిబ్బందిని వారి పరిస్థితిని ఆచూకీ కనుక్కోవడం కోసం తీవ్రంగా ప్రయత్నం చేస్తున్నారు. ఐదో రోజు దాదాపు ఐదు రోజులు కావస్తుంది. వారికి సంబంధించినటువంటి ఆ ఆచూకీ కోసం వాళ్ళంతా కూడా తీవ్రంగా శ్రమిస్తున్నారు. ఈ రోజు ఉదయం నుంచి కూడా రాష్ట్ర మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, మరోవైపు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి కూడా ఇక్కడికి వచ్చారు. వివిధ రకాల రెస్క్యూ సిబ్బంది అంతా కూడా వారంతా కూడా సంబంధించి ఒక సమీక్ష సమావేశం నిర్వహించారు. మొత్తానికి ఈ ఆపరేషన్ అయితే కొనసాగుతూ ఉంది. దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించినటువంటి ఎస్ఎల్బీసీ tunnel జరిగిన ప్రమాదానికి సంబంధించి ఆపరేషన్ అయితే మార్కోస్ పేరుతోటి ఆ ఆపరేషన్ నిర్వహిస్తున్నారు. ఒకవైపు ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా దీన్ని అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకొని లోపల ఉన్న సిబ్బందిని రక్షించడం కోసం శాయశక్తుల ప్రయత్నం చేస్తున్నారు. వారు సజీవంగా ఉంటే వారికి సంబంధించిన ఆచూకీ కనుక్కుని వారిని రక్షించడం కావచ్చు, వారికి ఒకవేళ అనుకోకుండా వారు ప్రమాద బారిన పడి ఉంటే కనుక వారికి సంబంధించినటువంటి విషయాన్ని తేల్చడం విషయంలో కూడా కొంత వారు తర్జన భర్జన పడుతూ ఉన్నారు. మొత్తానికైతే ఐదు రోజుల నుంచి కూడా లోపల ఈ ఆపరేషన్ కొనసాగుతుంది. ఒకవైపు లోపల ఆక్సిజన్ పూర్తిగా లేకపోవడం, దానికి తోడు లోపల పెద్ద ఎత్తున వాటర్ మడ్డు పేరుకుపోయి లోపలికి వెళ్ళలేని ఒక కఠిన పరిస్థితి ఉండడంతో కూడా ఈ ఆపరేషన్ నిర్వహిస్తున్నటువంటి సిబ్బంది అంతా కూడా ఇబ్బంది పడుతున్నారు. ఒకవైపు నల్లమల్ల ఫారెస్ట్లో ఉన్నటువంటి శ్రీశైలం సంబంధించినటువంటి బ్యాక్ వాటర్లో ఉన్నటువంటి ఈ దాదాపు ఐదు వందల మీటర్లు ఎత్తున్నటువంటి కొండలను తొలిచి ఎస్ఎల్బీసీ టన్నల్ని నిర్మిస్తూ ఉన్నారు. గత ముప్పై సంవత్సరాలు కొనసాగుతున్నటువంటి ఈ టన్నల్ పనులన్నీ కూడా వివిధ దశలో కొనసాగుతున్నాయి. ఇప్పటికే దాదాపు ముప్పై మూడు కిలోమీటర్ల పైగా కొనసాగినటువంటి ఈ టన్నల్ సంబంధించిన పనులు ఇంకా మరొక తొమ్మిది కిలోమీటర్లు పనులు పూర్తయితే ఈ టన్నలు సంబంధించినటువంటి వాటర్ని నల్గొండ జిల్లా ఇరిగేషన్ కోసం, తాగునీటి కోసం అవకాశానికి వినియోగించుకోవాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం భావిస్తూ ఉంటుంది. అందులో భాగంగానే ఇప్పటికే ఒకవైపు గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో పన్నెండు కిలోమీటర్లు పనులు చేసిన తర్వాత పెద్ద ఎత్తున కూడా సిఏజీ వాటర్ రావడం, లోపల టన్నల్ బోర్ మిషన్లోకి వాటర్ పోయి మిషన్ ఖరాబ్ అయిన పరిస్థితుల్లో మొత్తం ఈ పనులు ఆగిపోయాయి. ఆ తర్వాత పనులు కొంత మందగించాయి. మరోవైపు మన రీసెంట్గా వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఆ నల్గొండ జిల్లాకు చెందినటువంటి మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి పట్టుబట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఒప్పించి ఈ పనులు మళ్ళీ పురోగతిలో పెట్టడం కోసం ప్రయత్నం చేస్తున్నారు. జేపీ అసోసియేషన్ కంపెనీ దీన్ని పనులు నిర్వహిస్తూ వస్తుంది. రోజుకు దాదాపుగా ఒక మీటర్ నుంచి రెండు మీటర్ల వరకు ఈ రోజు ఆ టనల్ బోరింగ్ మిషన్ ద్వారా రాక్ని కట్ చేసి లోపల మొత్తం సంబంధించి చబాకా సిమెంట్ని సంబంధించినటువంటి వాటిని ఏర్పాటు చేయడం, దాన్ని స్ట్రెంథెన్ చేయడం కోసం ఒక్కొక్కటి ఎనభై టన్నుల విలువైన బరువైనటువంటి వాటిని సెగ్మెంట్స్ని అమర్చి టన్నల్ని స్ట్రెంథెన్ చేయడం కోసం పనిచేస్తూ ముందుకు పోతుంటారు. అనుకోకుండా మొన్న జరు ఐదు రోజుల కింద జరిగినటువంటి ప్రమాదంలో ఒక్కసారిగా పెద్ద ఎత్తున కూడా వాటర్ మడ్డు అంతా కూడా లోపలికి రావడంతో కూడా ప్రమాదంలో మొత్తం లోపల పనిచేస్తున్నటువంటి సిబ్బంది అంతా కూడా చిక్కిపోయారు. దాదాపుగా నలభై యాభై మంది బయటకు రావడంతో కూడా ఎనిమిది మంది లోపల చిక్కిపోయారు. ఇద్దరు ఇంజనీర్లు, మరో ఐదారు మంది సహాయక సిబ్బంది అంతా కూడా అందులో చిక్కుపోయినట్టుగా మనకు తెలుస్తుంది. మొత్తానికైతే వారిని రక్షించడం కోసం ఆపరేషన్ మార్కోస్ని కొనసాగిస్తూ ఉన్నారు. గతంలో ఉత్తరకాశీలో కేదార్నాథ్, బద్రీనాథ్, మరోవైపు అక్కడ ఉన్నటువంటి టన్నెల్ పనులు నిర్వహిస్తున్నటువంటి నవయుగ కంపెనీ దాదాపు నలభై ఒక్క మంది అందులో చిక్కిపోవడంతో కూడా పదహారు రోజులు పదిహేడు రోజుల పాటు ఆపరేషన్ నిర్వహించి వారిని సజీవంగా బయటకు తీసుకొచ్చారు. అప్పుడు రాట్ హోల్ మైనింగ్ టెక్నాలజీ తోటి లోపలికి వెళ్ళి వారికి ఆక్సిజన్, వాటరు, వారికి ఆహారం అందించి వారిని సజీవంగా ఉంచగలిగారు. ఆ తర్వాత ఆపరేషన్ నిర్వహించి నలభై ఒక్క మందిని పదిహేడు రోజుల తర్వాత బయటకు తీసుకొచ్చి ఆపరేషన్ జీవన్ని అప్పుడు సక్సెస్ చేశారు. కానీ ఇప్పుడు అలా అలాంటి పరిస్థితులు ఇక్కడ లేకపోవడం, ఇక్కడ కఠినమైనటువంటి భౌగోళిక పరిస్థితులు ఉండడం కూడా కొంత ఇబ్బందికరంగా మారింది. దీంతో ఈ ఆపరేషన్ని అత్యంత సవాల్తో తీసుకున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం దీన్ని సక్సెస్ చేయాలని చెప్పి భావిస్తుంది. మొత్తానికైతే ఈ SLBC Tunnel సంబంధించి గత ముప్పై ఏళ్ళుగా కొనసాగుతున్నటువంటి పనులకు సంబంధించి ఒక్కొక్క దశలో ఒక్కొక్క పనులు అవుతూ వస్తున్నాయి. ఎన్టీఆర్ హయాంలో పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి మొదలైనటువంటి పనులు కూడా వివిధ దశలో కొనసాగుతున్నాయి. రెండు వేల ఐదులో వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన ఆ తర్వాత ఈ పనులు కొంత వేగవంతంగా చేయగలిగారు. ఆ తర్వాత కొంత పనులు నెమ్మగించినప్పుడు కూడా రెండు వేల పద్నాలుగులో కేసీఆర్ తెలంగాణ వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి అయిన తర్వాత పనులు కొంత ముందుకు సాగాయి. అయితే అనుకోని పరిస్థితుల్లో అప్పుడు ఆ పనులు చేస్తున్న సందర్భంగానే ఒకవైపు సూవేజ్ వాటర్ ఎక్కువ రావడం, టనల్ బోరింగ్ మిషన్లోకి వాటర్ వెళ్ళేదానికి మునిగిపోవడం పరిస్థితితోటి పనులు నిలిచిపోయాయి. ఆ తర్వాత ఈ పనులు ఎలాంటి పురోగతి లేకుండా ముందుకు వెళ్లకుండా ఆగిపోయిన నేపథ్యంలో మరోమారు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత పనుల్ని వేగవంతం చేసి ముందుకు తీసుకెళ్తున్నారు. ఒకవైపు రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అమెరికాకు వెళ్ళి టనల్ బోరింగ్ మిషన్ సంబంధించినటువంటి ఆ టెక్నాలజీ సంబంధించిన విషయం ప్రతినిధులతో మాట్లాడడం, వారిని ఒప్పించడం, ఆ తర్వాత ఈ పనులు వేగవంతంగా జేపీ అసోసియేషన్ కంపెనీ ముందుకు తీసుకువెళ్తూ వస్తుంది. అనుకోకుండా జరిగినటువంటి ప్రమాదంతో ఎనిమిది మంది లోపల చిక్కుకుపోయారు. వారికి సంబంధించినటువంటి ఆచూకీ కనిపెట్టడం కోసం ఆపరేషన్ మార్కోస్ని రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తుంది. ఒకవైపు బార్డర్ రోడ్ టెక్నాలజీ ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో పనిచేసేటువంటి ఈ సంస్థకు సంబంధించిన సిబ్బందిని కూడా ఇక్కడ పిలిపించారు. మరోవైపు నేవీలో పనిచేసేటువంటి మెరైన్ డ్రైవర్స్ కావచ్చు, మరోవైపు మిలిటరీలో పనిచేసేటువంటి రెస్క్యూ ఆపరేషన్ సిబ్బందిని కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వంలో ఎస్డీఆర్ఎఫ్ కావచ్చు, కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో పనిచేసే ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది, వీళ్ళందరినీ కూడా ఇందులో ఇన్వాల్వ్ చేసి ఆ ప్రభుత్వ ప్రైవేటు సంస్థల భాగస్వామ్యంలో ఉన్నటువంటి నిపుణులందరినీ కూడా ఇందులో ఇన్వాల్వ్మెంట్ చేసి ఈ ఆపరేషన్ కొనసాగిస్తున్నారు. దీనికి సంబంధించినటువంటి ఆచూకీ కనుక్కోవడం కోసం తీవ్రంగా ప్రయత్నం చేస్తారు. నిన్న సాయంత్రం వరకు కూడా వారంతా కూడా ఈ ఆపరేషన్ కొనసాగించారు. ఈ రోజు కూడా దానికి సంబంధించినటువంటి అసెస్మెంట్స్ ను చూస్తూ ఉన్నారు. లోపల ఏ మేరకు పరిస్థితి ఉంది, కన్వేయర్ బెల్ట్ పూర్తిగా దెబ్బతినడం, టన్నెల్ బోరింగ్ మిషన్ అడ్డుగా ఉండడం, దాన్ని దాటి ముందుకు వెళ్ళి జీరో పాయింట్ వరకు వెళ్ళి ఎక్కడెక్కడైతే ప్రమాదం జరిగిందో ఆ పాయింట్ వరకు వెళ్ళి లోపల ఉన్నటువంటి చిక్కిపోయినటువంటి సిబ్బందిని వారికి సంబంధించినటువంటి పూర్తి విషయాలను తెలుసుకోవడం కోసం ప్రయత్నం అయితే చేస్తున్నారు. మొత్తానికైతే ఈ ఆపరేషన్ ఇంకా కొనసాగుతుంది. దానికి సంబంధించిన విషయాలు మరికాసేపట్లోనే మీడియా ముందుకు రాష్ట్ర మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, అదేవిధంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి వివరించడం కోసం సిద్ధమవుతున్నారు. మొత్తానికైతే ఈ ఆపరేషన్ మార్కోస్ అయితే కొనసాగుతుంది. వరలక్ష్మి.